చాలా మంది ఇంట్లో పొయ్యిలు ఒకసారి చూసుకున్నట్లయితే రెండు పెట్టుకుంటారు, కొంతమంది ఒకటి, కొంతమంది మూడు పెట్టుకుంటారు. అసలైతే ఇంట్లో మనకి ఎన్ని పొయ్యిలు ఉంటే మనకు అదృష్టం కలిసి వస్తుందంటారు? అలాగే మనం ఇంట్లో ఎన్ని పొయ్యిలు పెట్టుకోవచ్చు అంటారు? రెండు పెట్టుకోవచ్చా లేక మూడు పెట్టుకోవచ్చా? ఇంకొంతమంది ఏంటంటే చాలా వంట చాలా స్పీడ్గా అవ్వాలి అని చెప్పేసి అని నాలుగు కూడా పెట్టుకుంటారు. సో అసలు ఎన్ని పెట్టుకుంటే బాగుంటుంది అంటారు?
<laughs> తప్పకుండా అమ్మా. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క బిజీ బిజీ లైఫ్లో
అవును,
వారికి తొందరగా కుక్ కావాలి, తొందరగా వంట అయిపోవాలి, పిల్లలకు టిఫిన్ బాక్స్ కావచ్చును, అదేవిధంగా వారు జాబ్ చేసేటువంటి పరిస్థితి, వారికి క్యాబ్స్ వచ్చి వెయిట్ చేసేటువంటి పరిస్థితి, ఈ లోపు చకచకా పనులన్నీ అయిపోవాలి అంటే
అయిపోవాలి, పొయ్యిలు కాస్త ఎక్కువ ఉండాలి అనుకుంటారు.
కనుక అసలు ఈ పొయ్యిల గోల్ ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒకసారి తెలుసుకుంటే సరిపోతుంది. అసలు ఎందుకు ఈ అసలు ఈ టాపిక్ ఎందుకు రావడం జరిగింది అంటే, వెనుకటి కాలంలో సామూహికంగానే అంటే ఉమ్మడి కుటుంబమే ఉండే. ఇప్పుడు గత కొంతకాలంగా కొన్నేళ్ల నుంచి అనుకోవచ్చును, ఎవరికి వారే యమునా తీరే అనేటువంటి విధంగా విడిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు.
అవును, వేరు కాపురాలు ఎక్కువైపోయాయి.
అవసరమైతే తల్లిదండ్రులను అనాథ ఆశ్రమంలో కూడా వేసేసి అమెరికా కావచ్చును, లేదా యూరప్ కావచ్చును, ఆఫ్రికా కావచ్చును, వారికి నచ్చినటువంటి దేశాలకు వెళ్ళి బతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి విన్నారా? ఇక వారు ఎవరు పట్టించుకోరు, ఎన్ని పొయ్యిలు ఉన్నవి అమెరికా వారు కానీ ఆఫ్రికా వారు కానీ.
అవును.
మనది సనాతన ధర్మము, హిందూ ధర్మం కనుక వాస్తవానికి అసలు ఈ టాపిక్ ఎందుకు అంటే, ఈ వెనకటి కాలంలో ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి వారు. ఇప్పటికీ హైదరాబాద్లో కొంతమంది మార్వాడీస్ కావచ్చును, లేదా కొన్ని కొన్ని కొంత కొంతమంది వారు ఇప్పటికీ నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా గురువు గారు అని చెప్పి ఏదో ప్రశ్న అని చెప్పి డౌట్ విషయం మీద ఇరవై ఇరవై ఐదు మంది కలిసి ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది ఈ కాలం, అన్నదమ్ములు అదేవిధంగా తల్లిదండ్రులు.
ఓకే.
సరే, ఇప్పుడు వెనుకటి కాలంలో పల్లెటూళ్ళల్లో కానీ పెద్ద చతుర్సాల భవంతి అనేటువంటి ఇల్లు కానీ, లేదా గూనె పెంకల ఇండ్లు కానీ వెనుకటి కాలంలో బాగా ఉండేటువంటి చతుర్సాల భవంతి అనేటువంటి విధంగా, లేదా ఇక ఎంతో పెద్దగా ఉండేది. మరి వారికి ఒకటే వంట చేసుకునేటువంటి విధంగా ఒకటే వ్యవస్థ ఉండేది. ఇక్కడ వారి తల్లిగారు కానీ లేదా కోడళ్ళు కానీ చక్కగా కూడా ఉదయం కోడళ్ళు ఏ విధ ఏ విధ కూరగాయలు కట్ చేసి ఇస్తే అత్తగారు వంట చేయడము, లేదా అత్తగారు ఏదో సహాయం చేస్తే కోడళ్ళే వంట చేయడము, చక్కగా కలిసిమెలిసి మధ్యాహ్నం అందరూ కూడా కలిసి భోజనం చేసేటువంటి వారు, వ్యవసాయం పని మీద వెళ్ళి లేదా ఇంకేదైనా వ్యాపారం చేసుకునేటువంటి వారు చక్కగా వచ్చి భోజనం చేసి ఎక్కడి వారు అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని మరలా సాయంకాలం వారి పని మీద వెళ్ళేటువంటి పరిస్థితే ఉండే.
హ్మ్.
మరి ఇక్కడ ఇంత పెద్ద ఇంటిలో కలిసి ఉండేటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా ఏదో గొడవ వచ్చింది అనుకుందాం, విడిపోయారు. మరి ఎక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు.
హ్మ్.
ఇందులోనే అదేదో సినిమా చూశాంగా, గొల్లపూడి అదేవిధంగా శరత్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఉండేటువంటి అదొక మూవీ. అందులో ఆఫ్గా విడగొట్టేస్తారు ఇంటిని. విడగొట్టేసిన తర్వాత చదరంగం, అందులోనే వీరు వన్ సైడు పొయ్యి పెట్టుకుంటారు, వంట చేసుకొని తింటారు, వీరు విడిదిక్కు వంట చేసుకొని తింటారు.
సంసారం ఒక చదరంగం. హ్మ్. అవునవును. అవును.
ఇగో ఇట్లా రెండు పొయ్యిలు మూడు పొయ్యిలు ఒకటే ఇంట్లో ఉండి ఒకటే మనకు కప్పులో వండుకుంటూ మూడు పొయ్యిలు పెట్టుకున్నట్టయితే ఇబ్బంది అవుతుంది.
హ్మ్. పైకప్పు. ఒకే ఇంట్లో ఉండి. ఒకే ఇంట్లో.
ఒకే ఇంట్లో ఉండి భార్యాభర్త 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 ఇట్లా ఎవరికి వారే వంట చేసుకుంటే, పొయ్యిలు అంటే ఇవాళ రేపు బర్నే గ్యాస్ అంటే అది పొయ్యి అని కాదు అసలు, దానికి సంబంధమే లేదు లేదు లేదు.
హ్మ్. అవును. అసలు సంబంధం లేదు. దానికి దీనికి అసలు పొయ్యి వేరు, గ్యాస్ వేరు అసలు.
కట్టెలు వెనుకటి కాలంలో చక్కగా కూడా మట్టితో చేసినటువంటిది ఉండేది, లేదా ఇటుకలైనా ఎట్లనైనా వీలు పడేటువంటి విధంగా ఉండేది చక్కగా.
పొయ్యి. మట్టితో చేసింది. ఇటుకలతో మట్టితో చేసింది. హ్మ్. అవును.
ఇప్పుడంటే ఈ యొక్క స్టీల్ కావచ్చును, ఇత్తడి కావచ్చును, గిన్నెలు వచ్చినా కానీ వాస్తవానికి అప్పట్లో కుండల్లోనే చక్కగా వంట చేసేటువంటి వారు, మంచి పాత్రలు ఉండేవి, మంచి పాత్రలు ఉండేవి.
అవును. చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా.
అవి అట్లా ఈ యొక్క పొయ్యిలు ఏవైతే ఉన్నావో కట్టెలు అంటు పెట్టేటువంటి ఆ పొయ్యిలు మూడు ఉండకూడదు అని చెప్పడం ఇంతే.
హ్మ్.
దీనిని ఇప్పుడు మూడు స్టవ్లు ఉండేటువంటి గ్యాస్ స్టవ్ ఇంట్లో ఉండకూడదు అని కొందరు కరెంటు రిలేటెడ్గా ఉండేటువంటి కుక్కర్ కానీ కరెంటు రిలేటెడ్లో ఉండేటువంటి పొయ్యి, ఆ ఇండక్షన్ స్టవ్ కూడా తెచ్చి పెట్టుకుంటున్నారు.
హ్మ్. ఇండక్షన్ స్టవ్ లాంటివి కూడా. ఆ! ఇంట్లో ఉండకూడదు అనేసని అంటారు. అవును.
మూడు ఉండకూడదని నాలుగు,
అవును. సో, దాంతో పాటు మనకి మూడు కాస్త నాలుగవుతుంది.
నాలుగు అవుతున్నావా?
నాలుగు కాస్త ఐదవుతుంది.
మరి ఇట్లా అంటే ఓవెన్ లేదా?
ఆ!
అయ్యా అది కూడా బర్నే కదా.
అంతే గదా!
కనుక అలాంటిది ఏది అవసరం లేదు. వెనకటి కాలంలో ఒకే ఇంటిలో ఉండేటువంటి వారు ఈ విధంగా గొడవలు పడ ఇంకేదో చేసుకొని ఆ వంట చేసుకోకూడదు, ఒకే ఇంట్లో ఉండేటువంటి వారు అట్లా రెండు మూడు పొయ్యిలు పెట్టుకోవద్దు అని చెప్పి మాత్రం వచ్చింది అది.
హ్మ్.
కనుక చిన్నవారు కిందకు ఉండడము, అదేవిధంగా పెద్దవారు పైకి ఉండేటువంటి పరిస్థితి, ఇగో ఇట్లా ఒకటి రెండు విషయాల మీద నుండి ఇప్పుడు అది ఈ ఇండక్షన్ స్టవ్ కూడా ఇంత డిస్కస్ చేయాల్సి వస్తుంది, మన కర్మ అది.
ఓకే.
కనుక అవసరం లేదు, రెండు ఉండనివ్వండి, మూడు ఉండనివ్వండి.
హ్మ్.
పాపం వారు వారి వారి బిజినెస్ కానీ వారి వారి వృత్తిరీత్యా కానీ బిజీగా వెళ్ళిపోయేటువంటి సందర్భంలో నాలుగు స్టవ్లు కూడా వెలిగించేసి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద పెట్టేసినా కూడా నాలుగు ఒకటే నిమిషం ఎట్ ఏ టైం అయిపోతుంది.
<chuckles> అవును.
విన్నారా?
మనకున్న ప్రెజెంట్ బిజీ షెడ్యూలల్లోని.
విన్నారా?
ఓకే.
కనుక మొహమాటం లేకుండా ఎన్ని స్టవ్లైనా పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
కట్టెల పొయ్యి ఉన్నవి అనుకుంటే రెండు ఉండకూడదు, మూడు ఉండకూడదు.
అండ్ ఓకే. కానీ చాలా మంది మీరంటున్నారు గురువుగారు ఎన్ని స్టవ్‌లన్నా పెట్టుకోండి అంటున్నారు. కానీ అసలైతే కొంతమంది అంటారు ఎక్కువ స్టవ్‌లు ఉండొద్దు. అయితే మూడు ఉండాలి లేదా ఒకటి రెండు ఉండాలి. అంతకు మించి ఇంకెక్కువ ఉండొద్దు. ఇంటికి మంచిది కాదు అంటారు కదా గురువుగారు.
ఇది బర్న్ అంతే.
ఓకే.
ఇది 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 నాటు పొయ్యి. ఇది నేనైతే ఒప్పుకోను, నేనైతే ఒప్పుకోను అంతే.
ఓకే. అదే పొయ్యి కింద కాలిక్యులేట్ చేసుకోదు. ఓకే.
విన్నారా? అది ఎక్కడ మనం కనీసము అగ్గిపుల్ల కూడా వెలిగించి ముట్టించలేని పరిస్థితిలో ఉన్నాము. అది కూడా లైటరే, కంప్లీట్ గ్యాసు.
లైటర్. <chuckles> కరెంట్. అవును.
అదేమన్నా మనం కిరోసిన్ వేసి వెలిగిస్తున్నామా లేకుంటే మరొకటి అంతా గాలి.
లేదు. లేదు. ఓకే.
విన్నారా?
ఓకే.
కనుక మూడు అనేది మంచిది కాదు, పర్వాలేదు, అంతటా రెండు స్టవ్లే.
ఓకే.
కానీ ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఓవెన్ ఇవాళ రేపు ఉంటుంది, అది కూడా అదే కదా, బర్న్ అయ్యేదే కనుక ఐటెము, అలాంటి ఏ డౌట్ లేదు.
ఆ! మీరిందాక చెప్ ఆ! అవునవును.
పొయ్యి మాత్రమే మనం దాన్ని పరిగణనలోకి తీసుకోవాలి అంతే.
ఓకే. ఓకే గురుగారు, మీరు ఇందాక చెప్పారు. ఒకే ఇంట్లో ఇద్దరు ఉండి అంటే వేరు వేరు కాపురం. అటు తమ్ముడు గాని, ఇటు అన్నయ్య గాని ఉండేసి అలాంటి సమయంలో పొయ్యిలు ఎన్ని ఉండొచ్చంటారు? అంటే వీళ్ళు ఒక రెండు పెట్టుకోవచ్చు, వాళ్ళు ఒక రెండు పెట్టుకోవచ్చు అంటారు.
అది వాళ్ళ ఇష్టం, ఏం కాదు.
అది వాళ్ళ ఇష్టం. అలాంటప్పుడు మూడు కన్నా ఎక్కువ అలా పెట్టుకున్న ప్రాబ్లమ్.
ఒకటే ఇంట్లో ఉన్నారు,
హ్మ్.
వీరి దగ్గర గ్యాస్ స్టవ్ ఉంది, వారి దగ్గర గ్యాస్ స్టవ్ ఉంది, వారి దగ్గర గ్యాస్ స్టవ్ ఉంది.
వాళ్ళ దగ్గర గ్యాస్ స్టవ్ ఉంది. ఓకే.
కుంపటి అని కూడా ఉండే వెనకటి కాలంలో.
అవును.
ఇప్పటికీ మేము దేవాలయంలో అమ్మవార్లకు నివేదన చేసేటప్పుడు ఆ యొక్క కుంపటి బొగ్గులు వేసి వాటి మీద చేసి నివేదన చేస్తాం.
అవును.
అట్లా ఇట్లా ఉంటుంది కనుక దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అలా ఉంది అని అనుకునేటువంటి వారు ఎవరైనా కూడా చక్కగా కూడా సాయంకాలం పడుకునేటువంటి సమయంలో గ్యాస్ అంతా కూడా శుభ్రపరచుకొని, అది ఏ టైం అయినా కానివ్వండి, మీరు నిద్రపోయే ముందు చక్కగా కూడా స్నానాన్ని ఆచరించి ఒక పిరికడు కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు అక్కడ ఆ యొక్క ఆగ్నేయ మూలలో వేసి పసుపు కుంకుమ వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదలో ఒక మూడు వత్తులు వేసి దీపారాధన చేసి పడుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. సరిపోతుంది.
అలాంటి డౌట్స్ ఉన్నవి, మాకు అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి అనుకుంటే ఈ విధంగా రెమెడీ చేసుకోండి, చాలా మంచిగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే గురుగారు, మనకి ఇంట్లో ఎన్ని పొయ్యిలు ఉండొచ్చు, ఎన్ని పొయ్యిలు ఉండకూడదు. అలాగే ఒకే ఇంట్లో ఉన్న అన్నదమ్ములు వేరు వేరు కాపురం ఉన్నప్పుడు అలాంటి సమయంలో మనకి ఇంట్లో ఎక్కువ పొయ్యిలు ఉండొచ్చా, ఉండకూడదా అనే వాటన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.